INQUILAB TV prime time news కి స్వాగతం. దివంగత నేత కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు పన్సా వెంకట్రావు 69వ జయంతి సందర్భంగా ఆయన కుమార్తె కంటోన్మెంట్ బోర్డు 4వ వార్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ వెంకట్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆటో డ్రైవర్లకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వెంకట్రావు చేసిన సేవలను ఆటో డ్రైవర్లు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పన్సా శ్రీకాంత్, రావుల సతీష్, దశరథ్ రెడ్డి, లడ్డు, మహాదేవ్, అరవింద్, గోవర్ధన్, అజీం, శ్రీను, పరిమళ్, రవి జైన్, బబ్లు, రాజు, కిరణ్ కుమార్, శేఖర్, రాజు తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు వస్తాయి
దిగినా చాలు, దిగదు. మీరు దిగాల మేము.
జోహార్ వెంకటరావణ, జోహార్ వెంకటరావణ.
92 నుంచి ఇప్పటిదాకా మనం లాస్ట్ ఎండింగ్ దాకా ఆయన ఓడిపోయిన సమస్య లేదు. ఆయన తర్వాత తన బిడ్డ నళినమ్మవి ఆమెవి గెలిచింది. ఇప్పటిదాకా ఈ వార్డు నుంచి వేరే క్యాండిడేట్ ఇప్పటిదాకా ఎవరు గెలవలేదు. వెంకటరావు పేరు మాత్రమైతే వార్డు ఎటువంటి ఉండే ప్రతి పనికైనా కాదన్న పని ఇప్పటిదాకా ఆయన చేయాలని అనలేదు. ఏ రాత్రి ఏ పగలైనా ఏ టైం కైనా వచ్చిన మా వ్యక్తి అంటే వెంకటరావు తప్ప కంటోన్మెంట్లు ఎన్నైతే బోర్డు నెంబర్ ఉన్నారో అందరికన్నా వెంకటరావు అనే చాలా మంచి వర్క్ చేసినందుకు బతికిన రోజులు మాత్రం బోర్డు మెంబర్గానే పోయి ఇదయ్యాడు, కాలం చేసింది. కానీ ఆయన మాత్రం ఒక్కసారి ఓడిపోలేదు. తర్వాత అవి వెంకటరావు బిడ్డని ఆ విధంగానే గెలిపించుకున్నాడు. తర్వాత వెంకట నళినమ్మ తర్వాత ఇప్పుడు ఇప్పటిదాకా ఎలక్షన్ కాలేదు. వెంకటరమణ చేసిన అభివృద్ధి పనులు, వెంకటరమణ చేసిన అభివృద్ధి పనులు వాడిపోర్లా చేసిన అభివృద్ధి పని ఇప్పటిదాకా ఏ బోర్డు మెంబర్ చేయలేదు. తనతో లాస్ట్ అయిపోయింది. తన తర్వాత వెంకటరమణ బిడ్డ నళినమ్మ ఆమె చేసుకుంటూ వచ్చింది. దయచేసి ప్రజలు ఇప్పుడన్నా ఆలోచించి వెంకటరమణ ఈ దినంలో అందరు దయచేసి చేయాలి.
ప్రతి వార్డ్ 4లో బోర్వెల్ అన్న వెంకటన్న తరఫు నుంచి మాకు అందరికీ బోర్వెల్ అన్నీ వేయించిండు అన్న. రోడ్లు అయినా కానీ, మన డ్రైనేజ్ పైపులు అయినా కానీ మన వెంకటరావు అన్న వల్లనే మాకు అంతా ఇప్పటికీ అంతా మంచిగా ఉన్నాం మేము అంతా. కొంచెం.
ప్రెసిడెంట్, నా పేరు సురేఖ. మా దాంట్లో ఇంతకుముందుకు ఎలక్షన్స్ అయిండే. అప్పుడు మా ఈ మొత్తం హౌసెస్ 340, సారీ, 376. అందులో వాటర్ 146కి మంచినీళ్ళు శాంక్షన్ అయిండే. ఇంకా మిగిలిన వాటికి శాంక్షన్ చేయకుండా మా పాత ప్రెసిడెంట్ ఉండే. అప్పుడు కొన్ని కారణాల వల్ల ఆపిండు. అప్పుడు మేము రాత్రిలో రాత్రి మన వెంకట్రావు అన్న దగ్గరికి వెళ్ళినాం. కాలనీ వాసులు అందరము, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరం వెళ్ళి మాట్లాడంగానే వెంటనే రాత్రి రాత్రి మాట్లాడి తెల్లారికల్లా మాకు వాటర్ శాంక్షన్ చేసిన ఘనత అన్నదే. మరి అన్నకు ఓటమి ఎప్పుడు చవి చూడలేదు. మరి మళ్ళీ వాళ్ళ కూతురు నళిని మేడం గారు కూడా ఇంకా ముందుకు కూడా అభివృద్ధిలోకి రావాలని, ఇంకా ఏదన్నా ఉంటే కూడా మేము హెల్ప్ఫుల్గా ఉంటామని అన్న. మా కరోనా టైంలో, మెయిన్ కరోనా టైంలో అసలు భయపడకుండా మా దగ్గర నర్సింగ్ అన్న పద్మొద్దు అని వాళ్ళు ఉండే. వాళ్ళకి కరోనా వచ్చినప్పుడు వెనకడుగు వేయకుండా ఎవరు ముందుకు రాలే. అట్లా ముందుకు వచ్చి వాళ్ళతో మాట్లాడి చేసి వాళ్ళకి హాస్పిటల్ సౌకర్యాలు ఏదో చూసి ఆ రోజు వెళ్ళిండు. ఆ రోజే చూసినాం అన్నని. మరి అన్న జ్ఞాపకాలు ఎప్పుడు మాకు ఉంటాయి. నళినమ్మ కూడా మేము ఎప్పుడు తోడుగా ఉంటాం.
రోజు మా నాన్నగారిది 69th birthday సందర్భంగా ఈ రోజు మేము ఆటో డ్రైవర్ వాళ్ళ ఫ్యామిలీస్ కి మేము ఈ రోజు వాళ్ళ నిత్య అవసరాలకి సపోర్ట్ చేసాము. అలాగే మా నాన్నగారు చూపించిన దారిలోనే మేము నడుస్తున్నాం. ఇప్పటికీ మేము ఎక్కడ వెళ్ళినా వార్డ్ 4 లో కానీ కంటోన్మెంట్ మొత్తం ఎక్కడ వెళ్ళినా నాన్నగారి పేరు ఇంకా బాగుంది. సో అదే పేరుని మేము కంటిన్యూ చేసి ఎప్పటికీ ఆ పేరుని ఎక్కడ మర్చిపోకుండా, ఏ ప్రజలు మర్చిపోకుండా మేము ఇంకా ముంగడికెళ్ళి ఇంకా ఎంత కష్టపడైనా మేము ఆయన పేరుని నిలబెడతాము. ఎప్పటికీ మా ప్రాణాలు ఉన్నదాకా మేము దాన్ని సపోర్ట్ చేస్తామని అనుకుంటున్నాం. ఇప్పటికీ చాలా మంది మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలా మా నాన్నగారి ఆశీస్సులు, మళ్ళీ అలాగే మా కంటోన్మెంట్ ప్రజల ఆశీస్సులు ఎప్పటికీ మాతో ఉంటుందని మేము కోరుకుంటున్నాం. Thank you.
Okay.
సందర్భంగా జయంతి రోజు ఇక్కడ వస్తున్నాము. అన్న బర్త్డే ఉంది. ఈ కారణంగా మన మాలిని అక్కగారు, ఇక్కడ ఉన్న దశరథ అన్నగారు అందరూ పిలిచి మాకు ప్రతి సంవత్సరము మా ఆటో డ్రైవర్స్కి వాళ్ళు తోచినంత సాయం ఆటో డ్రైవర్స్ చేస్తున్నారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.